ఒక్కసారి ఊహించుకోండి, మీరు మార్నింగ్ అంతా ఆఫీసులో వర్క్ చేసుకుని నైట్ ఇంటికి వెళ్లాలని బయటకు వచ్చారనుకోండి. ఎదురుకుండా చందమామ ఉండాల్సిన సమయంలో సూర్యుడు ఉంటే మీకేమనిపిస్తుంది? దిమ్మ తిరిగిపోతుంది కదా. కానీ మన భూగ్రహంపై ఇలాంటి ప్రదేశాలు కూడా ఉన్నాయండి. అంటే అక్కడ రాత్రి అవ్వదన్నమాట. సూర్యభగవానుడు ఓవర్ టైం డ్యూటీ చేసేస్తారక్కడ. అందుకే అలాంటి వింత ప్రదేశాలను చూడటానికి పెద్ద సంఖ్యలో టూరిస్టులు కూడా వస్తుంటారు. మనం కూడా ఆ ప్లేసెస్ ఏంటో తెలుసుకుందామా? ఈ వీడియో భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూశాక లైక్ ఇవ్వాలి మరి. arctic circle ఈ వలయంలో ఉన్న ప్రదేశాలలో వేసవి నెలల్లో ఈ అద్భుతాలను చూడొచ్చండి. ఇక్కడ కొన్ని ప్రదేశాలలో కొన్ని నిమిషాలు చీకటి ఉంటే మరికొన్ని ప్రదేశాలలో 24 గంటలు పగలే ఉంటుంది. ఈ ప్రదేశాల్లో ఉన్నప్పుడు వాచ్ని కానీ మనం చూడకపోతే ఎప్పుడు రాత్రి అయిందో ఎప్పుడు పగలయిందో తెలీదు. అయితే ఈ అద్భుతాన్ని దగ్గరగా చూసేందుకు ఆయా దేశాల నుండి టూరిస్టులు ఇక్కడకు వస్తూ ఉంటారు. చీకటి పడని ఈ ప్రదేశాల్లో ఆటలు ఆడుతూ, బోటింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. కొంతమంది ప్రకృతి ప్రేమికులైతే రాత్రి 12 గంటలకు ప్రకాశిస్తున్న సూర్యుని చూస్తూ ఆస్వాదిస్తూ ఉంటారు. ఇది నిజంగా ఒక గొప్ప అద్భుతమే. ఈ అద్భుతమైన ప్రాంతాల్లో మొదటిగా చెప్పుకోవలసింది నార్వే గురించి. నార్వే భూమిపై ఉండే అందమైన దేశాలలో నార్వే ఒకటి. ఎత్తైన పర్వత శిఖరాలకు, లోతైన సముద్ర తీరాలకు, సుందరమైన ప్రకృతి సోయగాలకు ఈ దేశం పూర్వం నుండి ప్రసిద్ధి చెందింది. అందుకే ఈ దేశానికి Kingdom of Norway, unitary of monarchy అనే పేర్లున్నాయి. arctic సర్కిల్లో ఒకటైన ఈ దేశం ఈ భూగోళంపై హై లాటిట్యూడ్కు దగ్గరగా ఉండడంతో ఇక్కడ వాతావరణం వైవిధ్యభరితంగా ఉంటుంది. సంవత్సరంలో ఎక్కువ భాగం ఇక్కడ సూర్యుడు అస్తమించడు. రాత్రి పగలు కూడా సూర్యుడు ఉంటాడు. దీంతో ఏప్రిల్ నుండి ఆగస్టు మధ్యలో సౌత్ నార్వే మొత్తం రోజులు 20 గంటల పాటు సూర్యకాంతి ప్రసరిస్తే నార్త్ నార్వే మొత్తం 24 గంటలు సూర్యకాంతి ఉంటుంది. అందుకే నార్వేను అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశంగా midnight సన్ల్యాండ్ అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడి వారంతా వాచ్పై ఆధారపడి తమ రోజువారీ పనులను చేసుకుంటూ ఉంటారండి. ఎప్పుడు నిద్రపోవాలన్నది కూడా వాళ్ళ వాచ్ చూసి ఫిక్స్ చేసుకోవాల్సిన పరిస్థితి. భలే విచిత్రంగా ఉంది కదా. అందుకే ఈ వింతను చూడటానికి ఎంతమంది ఈ సమయంలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇందులో రెండవ దేశం ఫిన్లాండ్. మీరెప్పుడైనా రాత్రిపూట ట్రెక్కింగ్, క్లైంబింగ్, హైకింగ్ వంటి అడ్వెంచర్ గేమ్స్ ఆడగలుగుతారా అంటే మీరేమంటారు? నీకేమైనా పిచ్చా? మంచి నిద్రపాటు చేసుకుని అర్ధరాత్రిపూట ఎవరైనా అలాంటి ఆటలు ఆడతారా అని అంటారు కదా. కానీ ఇక్కడ ఆడుతున్నారండి. యూరోపియన్ దేశాలలో ఉన్న మరో అందమైన దేశంగా పేరుగాంచిన ఫిన్లాండ్ ప్రజలు రాత్రివేళ ఇవే ఆటలు ఆడుతూ ఉంటారు. అధిక శాతం మంచుతో కప్పబడి ఉండే ఈ ప్రాంతంలో ప్రతి సంవత్సరం వేసవి కాలంలో సుమారు 70 రోజుల పాటు ఇక్కడ సూర్యాస్తమయం అనేది ఉండదు.
ఎందుకంటే అక్కడ పేరుకు మాత్రమే రాత్రి ఉంటుంది. midnight లో కూడా సూర్యుడు మంచి ప్రకాశవంతంగా వెలుగుతూనే ఉంటాడు. ఇక్కడ అస్తమించిన సూర్యుని చూడాలనుకుంటే కుదరని పని. అందుకే అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఎప్పుడూ అక్కడ జనం పనులు చేసుకుంటూనే ఉంటారు. యాత్రికులు ఆటలాడుకుంటూ ఉంటారు. అలసిపోయినప్పుడు మాత్రమే పడుకుంటారు. ఫిన్లాండ్తో పాటు కెనడాలోని కొన్ని ప్రాంతాలలో కూడా ఎప్పుడూ సూర్యుడు ఉదయించి ఉండటాన్ని మనం చూడొచ్చు. ప్రపంచంలో ఉండే అతిపెద్ద దేశాలలో కెనడా కూడా ఒకటి. ఈ దేశంలో అధిక భూభాగం మంచుతో నిండి ఉంటుంది. ఈ దేశంలో కూడా రాత్రి పగలు అనేది విచిత్రంగానే ఉంటాయి. కెనడాలోని ఉత్తర పశ్చిమ భూభాగాలలో వేసవి కాలంలో 51 రోజుల వరకు పగలు ఉంటుంది. అందుకే ఇక్కడ ప్రజలు ఈ సమయంలో పండుగలు, ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు. గ్రేట్ నార్థన్ ఫెస్టివల్ కూడా ఇక్కడ జూలై నెలలో జరుపుకుంటారు. వీటితో పాటు గోల్ఫ్ ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయండి. ప్రకృతి ప్రేమికులను ఎక్కువగా అట్రాక్ట్ చేసే ఈ దేశంలో జరిగే ఈ వింతను చూడటానికి చాలా దేశాల నుండి టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ వరుసలో మూడవ దేశం స్వీడన్. యూరోపియన్ దేశాలలో ఒకటైన స్వీడన్ దేశం ఈ వింతకు సాక్ష్యమైన దేశాలలో ఒకటిగా ఉంది. అందమైన యూరోపియన్ కట్టడాలకు, మరింత అందమైన ప్రకృతి సోయగాలకు నెలవైన ఈ స్వీడన్లో చాలా వరకు సూర్యుని కాంతి రాత్రి వేళలో కూడా ఉంటుంది. ఆ దేశ రాజధాని అయిన స్టాక్ హోంలో అర్ధరాత్రి 2 గంటలకు సూర్యుడు అస్తమిస్తాడండి. తరువాత మళ్ళీ 4 గంటలకే సూర్యోదయం అయిపోతుంది. అంటే ఇక్కడ రాత్రి కేవలం 2 గంటలు మాత్రమే. ఈ వింత ఆ దేశంలో సుమారు 100 రోజుల పాటు ఉంటుంది. ప్రకృతి అందాలకు, సుందరమైన బీచ్లకు, అర్ధరాత్రి వరకు ఉండే సూర్యకాంతికి ఈ దేశం ఎంతో పేరుగాంచింది. అందుకే ఈ దేశాన్ని ప్రపంచం నలుమూలల నుండి ఏటా ఎంతో మంది టూరిస్టులు సందర్శిస్తూ ఉంటారు. అలస్కా. అలస్కా అనేది అమెరికా భూభాగంలో ఉండే అతిపెద్ద రాజ్యం. మామూలుగా అయితే అలస్కా అనేది అమెరికాకు చెందింది కాదు. గతంలో అలస్కా రష్యా భూభాగంలో ఉండేది. అయితే అమెరికా 1867 సంవత్సరంలో రష్యా నుండి అలస్కాను కొనుగోలు చేసింది. ఈ ప్రాంతం కూడా ఎత్తైన హిమ శిఖరాలతో వైవిధ్యభరితమైన ప్రకృతి అందాలకు చాలా ప్రసిద్ధి చెందింది. సాధారణంగా ఎక్కువ మంచుతో ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో కూడా వేసవి కాలంలో సూర్యుడు నిరంతరం వెలుగుతూనే ఉంటాడు. ప్రతి సంవత్సరం మే 15 నుండి జూలై 15 వరకు మొత్తం పగలే, రాత్రి అనేది అస్సలు ఉండదు. అయితే రాత్రి 12:30 గంటలకు ఈ ప్రాంతంలో సూర్యాస్తమయం అవుతుంది. కేవలం 50 నిమిషాల తరువాత సూర్యోదయం అవుతుంది. ఈ 50 నిమిషాలు కూడా రాత్రిగా ఉన్న చీకటి అనేది ఉండదు. అందువల్ల అలస్కా కూడా వన్ ఆఫ్ the midnight సన్ల్యాండ్గా పేరుగాంచింది. ఐస్లాండ్. నార్త్ అట్లాంటిక్ ఓషియన్లో గల ఈ ద్వీప దేశం మంచు పర్వతాలకు, అగ్ని పర్వతాలకు, హిమనీ నదులకు, అందమైన బీచ్లకు, నీటి బుగ్గలకు ఎంతగానో ప్రసిద్ధి చెందింది. వీటితో పాటు ప్రతి సంవత్సరం మే 10వ తేదీ నుంచి జూలై ఆఖరి వరకు ఐస్లాండ్ ప్రజలకు చీకటి అనే మాటే ఉండదు. అక్కడ ఈ రోజుల్లో పగలు రాత్రి అనే తేడా లేకుండా సూర్యుని కాంతి ఒకే రకంగా ఉంటుంది. అందుకే ఆ సమయంలో అక్కడ ప్రజలు దూర ప్రాంతాల నుండి వచ్చే టూరిస్టులు గోల్ఫ్ ఆటలు ఆడుతూ ఉంటారు. ఇక్కడ సుమారు 45 గోల్ఫ్ హౌసెస్ ఉన్నాయంటేనే అర్థం చేసుకోండి. Camping డైవింగ్ వంటి వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ ఇక్కడ ఆస్వాదించవచ్చు. ఇంతటి వైవిధ్యభరితమైన సహజ అందాలు, వింతలు కలిగిన ఈ దేశాన్ని జీవితంలో ఒక్కసారైనా సందర్శించాల్సిందే. అయితే ఈ వీడియో చూశాక చాలా మందిలో ఈ దేశాలలో రాత్రి అనేది ఎందుకు రాదు అనే ఆలోచన వచ్చి ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి భూమి గోళాకారంగా ఉంటుంది, తన కక్షలో తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది, అందుకే పగలు రాత్రి ఏర్పడుతున్నాయని చదువుకున్నాం కదా. ఇది వాస్తవమే. కానీ భూమి యొక్క అక్షం సరిగ్గా కాకుండా కాస్త వంగి ఉంటుంది. అంటే భూమి 23.5 డిగ్రీల కోణంలో వంగి ఉంటుంది. అందువలన భూమి యొక్క నార్త్ పోల్పై ఉండే దేశాలలో నిరంతరం సూర్యుని వెలుతురు పడుతూ ఉంటుంది. అందుకే భూమిపై ఉండే అన్ని దేశాలలో పగలు రాత్రి ఇంచుమించుగా సమానంగా ఉన్నా ఇక్కడ మాత్రం వైవిధ్యంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.